ఈరోజు ఆర్టీఈ పేరెంట్స్ అందరం కూడా కలిసి కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు, గాంధీ విగ్రహం ముందు నిరసన తెలియజేశాము. మేమందరం కూడా చాలా రోజుల నుంచి ఎంఈఓ ఆఫీసుల చుట్టూ, డిఈఓ ఆఫీసుల చుట్టూ తిరిగి మా అందరికి కూడా ఉచితంగా అడ్మిషన్లను పొందడానికి అర్హత వచ్చింది. ఈ అయితే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు మా దగ్గర మీరు ఫీజులు కడితేనే మా స్కూల్లో చేరండి, లేదంటే చేరకండి అని చెప్పి చెప్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే చేరినటువంటి ఆర్టీఈ విద్యార్థుల నుండి కూడా ఇప్పటికే ఒక్కొక్క పాఠశాల ఒక్కొక్క విధంగా, కొన్ని పాఠశాలలు భాష్యం అయితే పన్నెండు వేలు కట్టాలంటున్నాడు, రవీంద్ర అయితే ఇంకొక విధంగా అంటున్నారు, అట్లాగే అతిన అయితే ఇంకొక విధంగా, కొన్ని పాఠశాలలు ఏమో మొత్తం మాకు మూడు సంవత్సరాల నుంచి రాలేదు డబ్బులు, కాబట్టి మూడు సంవత్సరాల యాభై నాలుగు వేలు మీరు కట్టాలని చెప్పి చెప్తున్నారు. కాబట్టి తక్షణమే కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఆర్టీఈ విద్యార్థుల తల్లిదండ్రులతోని, అట్లాగే ప్రైవేట్ పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాలలతోని, అధికారులతోని ఉమ్మడిగా ఒక సమావేశం నిర్వహించి ఒక క్లియర్ గైడెన్స్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. విద్యా హక్కు హక్కు చట్టం ప్రకారం ఫ్రీ అండ్ కంపల్సరీ అంటే ఇది ఉచిత నిర్బంధ విద్య. ఒక్క రూపాయి కూడా చెల్లించకుండానే ఇరవై ఐదు శాతం సీట్లను ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు ఉచితంగా ఇవ్వాలి. కానీ కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్ ఈరోజు వాళ్ళ డబ్బు మదంతోని వాళ్ళు అధికారులను లేదా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలోని పెద్దల్ని కూడా కొనేయడం ద్వారా ఇది ఉల్లంఘించినా సరే ఏ ఒక్క అధికారి కానీ ప్రభుత్వం కానీ వాళ్ళపైన యాక్షన్ తీసుకోవట్లేదు. డిఈఓ గారే స్వయాన చెప్తున్నారు, నేను రెండు వందల స్కూళ్లకు నోటీస్.